అందరూ ఏం చేస్తున్నారు సార్? ఆస్తి మొత్తం ఫ్రీగా రాసిచ్చాం. ఆ ఇంట్లోకి దూరి నరికాడు. ఏ మేము నరకలేమా? ఇంకో గంటలో ఏదో ఒకటి తేలకపోతే
పది నిమిషాలు నాకు ఫోన్ చేయండి. నేను ఏమి చేయకపోతే.
మన బార్డర్లోకి వచ్చే ఏ బస్సు వెనక్కి తిరిగి వెళ్ళదు. అన్నింటినీ ధ్వంసం చేసేస్తారు. తెలుగు వాళ్ళంటే.
తమిళనాడు హోమ్ మినిస్టర్తో మాట్లాడతాను.
రే ఈశ్వర, మీకు అరెస్ట్ వారెంట్ ఇచ్చేశారు. ఇక ఎవ్వరు తలుచుకున్నా మిమ్మల్ని కాపాడలేరు. ఏ లింగం, మన మధ్య పరిచయం ఉందని మాత్రం బయటికి చెప్పకు.
రత్నం, నాన్న బాబాయ్ ప్రాణాలకు పోరాడుతున్నారు రత్నం.
నేను కలెక్టర్తో మాట్లాడేశాను. ఇంకో గంటలో ఆర్డర్ ఇస్తాడు. రేపే వాడిని అరెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా తిరువళ్ళూరు జైల్లోనే పెడతారు.
మావయ్య,
రెండు రోజుల్లో కుర్రాళ్ళని దించుదాం. వాడిని జైల్లో వేసేద్దాం రా. నువ్వు మాత్రం దొరికిపో.
నన్ను ఆపకు మావయ్య.
రై రై రత్నం.
కొట్టిన వాటిని చూసి ఏడ్చే కాలం పోయింది. తిరిగి కొడితేనే మన బతకలం, అర్థమైందా?
మేమేం చెయ్యాలి రత్నం?
నేను తమిళనాడులోకి ఏ రూట్లోనూ వెళ్ళలేను. కానీ మీరు పూజకి వెళ్ళే పేరుతో ఆ ఊళ్ళోకి వెళ్ళి వాడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో నాకు చెప్పండి. నేను కర్ణాటక బార్డర్లోకి ఎలాగోలో వెళ్ళి కృష్ణగిరి మీదుగా తిరుత్తనికి వచ్చేస్తాను.
வாங்க சார்.
ఒక రూమ్ వేణు.
ఇంటి నుంచి బయలుదేరారు రత్నం.
సరే, ఫాలో అవ్వు. ఏమైంది?
వాడు తిరువళ్ళూరు హైవే మీదుగా వెళ్తున్నాడు.
டேய், நாய் குலைக்குது, யாருன்னு பாருங்கடா.
அந்த பக்கமா போகுது, என்னன்னு போய் பாரு.
ஏய், யாருன்னு பாருங்க.
కొడక్క. రే పందిని ఎలా కోయాలో చూస్తావా? చూడు, బాగా చూడు. రే రే నిన్ను వదలండ్రా. రే ఎక్కడికి వెళ్ళినా వదలండ్రా.
అక్కడ నాకే కుక్క పారిపోయి దాక్కుంటావా?
ఒక్క రోజు నన్ను వదిలి చూడు, మొత్తం అందరినీ నరికేస్తాను. ఎవడు నువ్వు?
నేను ఎవరో తెలియదు కదా, బాగా ఆలోచించి చూడరా. రంగనాయకి కొడుకుంట్రా నేను. రేయ్, జీవితంలో ఏ ఒక్కడికి మంచి చేయని ఎందుకు పనికిరాని పోవడం ఒకరా నువ్వు. అలాంటిది నువ్వు నా తల్లితో ఎలా పుట్టావురా? మా అమ్మలా ఉందన్న ఒకే ఒక్క కారణానికి పాపం ఆ పిల్లని చంపడానికి కంకణం కట్టుకున్నావు. మీ అక్క మీద ఎందుకు ఎంత పగ? మా అమ్మ ప్రాణం ఇంకా ఇందులో మిగిలి ఉందిరా. తన రక్తం ఇందులో కలిసుంది. తను చచ్చినా ఇంకా బతికే ఉందిరా. అందుకే నిన్ను చంపడానికి నా నాకు మనసే రావట్లేదురా. రేయ్, వీణ్ణి మీరు చంపడమేరా కరెక్టు. ఇరవై ఐదు ఏళ్ళుగా ఒక్కో వీధిగా ఒక్కో ఊరుగా భయంతో పరిగెత్తించాడు కదా. ఇప్పుడు మీరు వాడిని నరికితేనే మీలో ఉన్న భయం పోతుంది. నరకండ్రా.
మనుషుల్ని నరుకుంటామా? ఒక మనిషిని ఎలా నరికేది నాకు తెలీదే.
ఏ గుళ్ళో కొబ్బరికాయని రెండు ముక్కలుగా చేయడం తెలుసు కదా, పులుసుకి గుమ్మడికాయని ముక్కలుగా కోయడం తెలుసు కదా. ఇది అలాగే అనుకోండి. వీడో మాంసం ముద్ద, నరికి పారేయండి.
మన కుటుంబానికి ఈ పాపం వద్దన్నా.
మంచివాణ్ణి చంపితేనే పాపం. వీడి పాపాన్ని పాపంతోనే కడగాలి. వీడి చేతులు కాళ్ళు ముక్కలు ముక్కలుగా నరికి బార్డర్లో పాడేయండి. అప్పుడే ఎదుట వాళ్ళ నుంచి లాక్కుని బతికే వాళ్ళకి భయం వస్తుంది.
రత్నం, మావయ్య లైన్లో ఉన్నారు.
ఎందుకురా అనవసరంగా సరెండర్ అయ్యావు?
దీనికి నీకు ఏ సంబంధం ఉండకూడదు. పై అధికారులు నిన్ను ఎవరూ ఏమీ అడగకూడదు. అందుకే. ఏడవకు మల్లిక, ఎప్పుడూ నువ్వు నవ్వుతూ ఉండాలి. జైలుకి వెళ్ళడం నాకేం కొత్త కాదు. ఇక మీదట నువ్వు ప్రశాంతంగా ఉంటావు, అది చాలు నాకు. నాలుగు రోజుల్లో నా చేతికి ఫోన్ వస్తుంది. కాలేజీలో ఏదైనా సమస్య వస్తే నాకు వెంటనే ఫోన్ చేయి. నెక్స్ట్ సెకండ్ కుర్రాళ్ళు దించి ఎవరైనా సరే నరికి పారేయమని చెప్తాను. నువ్వు అనుకున్నట్టు బాగా చదువుకుని ఒక పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమ్మా.
ఎంతసేపు నా గురించి ఆలోచిస్తారా? మీకంటూ ఒక జీవితం ఉంది కదా.
నా జీవితం నువ్వే కదమ్మా. ఎన్ని రాత్రులు నిద్రపోకుండా మా అమ్మని తలుచుకుని ఏడ్చానో తెలుసా? కానీ నేను చూసిన తర్వాత ఆ ఏడుపు ఆగిపోయింది. నిన్నొకటి అడగొచ్చా అమ్మా? నీకు ఒక పిల్లోడు పుడితే నా పేరు పెడతావా?